సందర్భం ఉండాలి మీలాగా నేనే పని పాట లేకుండా లేను వెళ్ళండి పని పాటాలేని పందులు కుక్కలు పశువులు చేసుకునే పని చూసావా ప్రభాకరం నువ్వు ఈ ఫ్యాక్టరీ వ్యవహారాలు చూసుకోవడం మొదలు పెట్టినప్పటి నుంచి ఎంత ఇంప్రూవ్ అయిందో అందుకే చెబుతున్నానయ్యా ఆది నుంచి నీకు ఈ ఉద్యోగమే కరెక్ట్ అయ్యా అని ఇందులో నేను చేసిందేమో జీతాలు కరెక్ట్ చేస్తున్నా కరెక్ట్ పని చేస్తున్నారు అయినా నాకు లా ప్రాక్టీస్ చేయాలని అభిలాష్ ఎప్పుడే పోలేదు మా వద్దు ప్రభాకరం లాలో చాలా లాలు ఉంటాయి నీకు సరిపడదు మరి సేవలకి ఎలా సరిపడింది అంటా నా తెలివితేటలు ఇచ్చాడు భగవంతుడు పైగా దాన్ని తీసుకొచ్చి ఈ వ్యవహారంలో దించాననుకో వారం తిరగకుండానే దెబ్బ చేసిపోతుంది ఎవరి సామర్థ్యం వాళ్ళది ఏం సామర్థ్యం ఏమిటో మావయ్య నేను లా చదివండి కూడా ప్రాక్టీస్ చేయలేకపోవటం నాకు చాలా సంతృప్తిగా ఉంది పైగా శ్రావణ ఒకసారి ఏం మాట్లాడుతుందో తెలియదు మనసు బాధపెట్టి కాని ప్రప చిన్నప్పటి నుంచి శ్రావణి మనస్తత్వం ఏమిటో అది ఎలా పెరిగిందో నీకు బాగా తెలుసు దాని మనస్ తెలిసి ప్రవర్తిస్తావనే కదా నీకిచ్చి పెళ్లి చేశాను నిజమే భార్య పరిసరంగా మాట్లాడితే భర్త కష్టంగానే ఉంటుంది కానీ అన్నాళ్ళు ఒకళ్ళు ఇద్దరు పిల్లలు కలిగేసరికి తల్లి అయిపోతుంది చల్లారిపోతుంది కానీ శ్రావణిని భార్య పైగా నువ్వు అంటే దానికి పంచ ప్రాణాలు కూడా అందులో అబద్ధం లేదు కదా నాకు కూడా శ్రావణి అంటే ప్రాణం కాబట్టి పెళ్లి చేసుకున్నాను కదా మావయ్య కానీ ఒకసారిగా పని ఒకసారి నా మనసుకి ప్రవర్తించాలి కదా వద్దు ఆ పంతం పెట్టుకోవద్దు శ్రావణి నువ్వు వేరు వేరు అనుకోవద్దు శ్రావణి మనసు కష్టపెట్టుకుంటే పెట్టుకుంటే నేను చూడలే ప్రభాకరం నా కోసమైనా నువ్వు శ్రావణితో సర్దుకుపోవాలి నీ కోసం ఏంటి మామయ్య నా కూడా సర్దుకుంటాను కాకపోతే నా మనసులో ఉన్న మాట చెప్పడం తర్వాత ఉండదు అని చెప్పాను అది నేను కోర్టు డ్రాప్ చేసి బ్యాంక్ వెళ్తాను వెల్డన్ శ్రావణి మీ నాన్నగారి పేరు నిలబెట్టావమ్మా కంగ్రాచులేషన్స్ మేడం ఈ కేసు గెలవడం అసాధ్యం అనుకున్నాం మీరు ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్స్ ని అరక్షణంలో తలకిందులు చేశారు థ్యాంక్ యూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ దేర్ ఈస్ అనదర్ వండర్ఫుల్ న్యూస్ ఫర్ యూ శ్రావణిని అస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా అపాయింట్ చేస్తూ ఈ రోజే ఆర్డర్స్ వచ్చే ఇక గవర్నమెంట్ కేసు అని గ్రాండ్ సక్సెస్ ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా వచ్చే ఆదివారం బంజారాలో చిన్న పార్టీ అరేంజ్ చేసుకుందాం మీరంతా తప్పకుండా వెల్కమ్ దయచేసి హార్దిక్ ప్లీజ్ కార్డు సార్ కార్డు ఏమిటా నేను లాయర్ ప్రభాకర్ అని అదంతా ఏం కుదరదు కార్డు ఉంటే అలా చేస్తాం సార్ అరే బలివడివే ఆయన ఎవరు అనుకున్నావు శ్రీనివాసరావు గారు అల్లుడు రండి సార్ మీరు సారీ సార్ కలివాడివే రియలీ బ్రిలియన్ ఆడపిల్లల్లో అంత ధాటిగా వాదించటం నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఎప్పుడు చూడలేదు థ్యాంక్ యూ సార్ ప్లీజ్ బ్లెస్ మీ విష్ యూ ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ హలో హలో పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారో తెలుసు జడ్జి గారు కూడా వచ్చారు మిమ్మల్ని పరిశ్రమ మా వారండి లా చదివి ఇంట్లో బుద్ధ అవతారం కూర్చున్నారు పైగా పార్టీకి సూట్ వేసుకురావడం చేత చెప్పనా అని హాయ్ దేవి

ఆకలిస్తున్నా బెటర్ ఏమండి పాట ఆపేశారు మా పాట నీ చెవిని పడాలని ఏం పాపం అంత పాట వచ్చింది మీకు ఇంతవరకు నేను భోజనం చేయలేదు తెలుసా అవునండి పార్టీలోంచి పెద్ద గొప్పగా వెళ్ళిపోయారే అది మనం ఆర్గనైజ్ చేసిన పార్టీ కదా మనమే గెస్ట్ లా ఫీల్ అయిపోతే ఎలా వచ్చిన వాళ్ళకి మర్యాద చేయకర్లేదా వచ్చిన వాళ్ళకి మర్యాదలు తప్ప ఉన్న వాళ్ళకి మర్యాదలు అక్కర్లేదా ఉద్దేశం చూడు శ్రావణి చిన్నప్పటి నుంచి ఎరుగున్న కాబట్టి ఎన్ని చిన్నతనాలనే భరిస్తూ వచ్చాను నీ ఊరుకుంటున్న కొద్ది నువ్వు మరీ మెచ్చిపెరిపోతున్నావు అసలు గౌరవం లేకుండా ప్రవర్తిస్తున్నావు ఇదేం బాగలేదు పోనీ ఏది బాగుంటుందో చెప్పండి నాకు బాగుండే లాగ వృత్తిని ఎలాగో చేయనివ్వలేదు కనీసం భర్తగానైనా గౌరవంగా బ్రతకనిస్తే బాగుంటుంది బ్రతకండి నేనేం వద్దనలేదే అలా బ్రతకాలంటేనే మళ్ళీ లాయ వృత్తి చేయాలి ఈ ఇంట్లో కాకుండా విడిగా కాపురం పెట్టాలి విడిగా కాపురవా ఇక్కడ మీకేం తక్కువ కరువు తక్కువ నా కాలమే నేను నిలబడి కలవ కొంచెం తగిన గౌరవంగా ఉంటది కానీ ఎల్లరికి పిల్లలకి మాత్రం గౌరవం ఉండదని అర్థమైంది మీ కాళ్ళ మీద మీరు నిలబడితే గంజి తాగాల్సిందే మీతో పాటు గంజి తాగే అలవాటు మా వంశంలో లేదు అంత గొప్ప వంశంలో పుట్టి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు పది మందిలో పెళ్లి దాని పేరు కోసమా ఇంత గంజి ఆలోచనలు పెట్టుకుని మీరు ఎందుకు చేసుకున్నారు డబ్బు కోసమా నీ డబ్బు నాకు వద్దనుకునే ఇల్లు విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను నువ్వు నాతో వస్తావు రావా

నీ మనసులో మాట నీకు కూడా తెలియకుండా ఎంత స్పష్టంగా బయటపడిందో చూసావా నేను చిల్లు పడ్డ పడవని కదూ పనికి మాలిన వాడిని అప్రయోజుకుని మీ ఇంట్లో మీ నీళ్ళలో ఆల్ రైట్ నీ అభిప్రాయాన్ని తలకిందులు చేసే రోజు త్వరలోనే వస్తుంది ఈ చిల్లు పడ్డ పడవే నీకు లైఫ్ పోట్ అవుతుంది నువ్వు నీ గడ్డిపోసే కాహుల పుట్టుపోతున్న నీకు దిక్కు అవుతుంది నేనే నీకు దిక్కు మొక్కు కూడా అవుతాను అప్పుడు నువ్వు నా వెంట్రాక్ ఏం నైట్ వస్తానమ్మా కూర్చోండి మీ అయ్యారమ్మారా లేరమ్మా ఈ రోజు ఆగస్టు పదిహేను కదమ్మా సరస్వతి విద్యాలయానికి వెళ్ళారు దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ నాడు మన పట్నంలో పూజ్య బాపూజీ వంటి నిస్వార్థపరుడు స్వతంత్ర భారతదేశాన్ని ముందుకు నడపడానికి కంకణం కట్టుకున్న త్యాగమూర్తి శ్రీ అమృతరావు గారు ఈ ఉత్సవంలో పాల్గొనడం మన అదృష్టం శ్రీ అమృతరావు గారిని పతాకావిష్కరణ చేయవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను యా లీ లీ యా లీ లీ అమృతరావుని హత్య చేసి వస్తున్నాను అమృతరావు గారిని హత్య చేసావా ఎందుకని అది నా జీవిత లక్ష్యం ఓహో ఎంత గొప్ప లక్ష్యం తల్లి పిచ్చాసుపత్రికి ఫోన్ చేయవయ్యా ఈ అమ్మాయి అమృతరావు గారిని హత్య చేశానంటూ ఈ దీపావళి పిస్టల్ పట్టుకొచ్చింది ఇది దీపావళి పిస్టల్ కాదు మీ డిపార్ట్మెంట్ పిస్టల్ మా వారు కాజీపేటలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభు గారు ఈ పిస్టల్ వారిదే నిజమే సార్ అమృతరావు గారిని నీ వచ్చేసింది ఊరు వాడ బయట చేరి గొడవ చేస్తున్నారు వచ్చి చూడండి అలాగా ముందా పిస్టల్ కింద పెట్టి తల్లి ఫైవ్ నాట్ సిక్స్ ఇంకా చూస్తావేమయ్యా ఇవయ్యా ముందే అమ్మాయిని తీసుకెళ్ళి